ప్రస్తుతం ఉన్న ప్రాజెక్టు అంచనా వ్యయాన్ని పెంచకుండా డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ విధానంలో SLBC సొరంగం పనులు పూర్తి చేయాలని నీటిపారుదల శాఖ నిర్ణయించింది. ఫిబ్రవరిలో జరిగిన ప్రమాదంలో TBM దెబ్బతిన్న నేపథ్యంలో ఇక డ్రిల్లింగ్ విధానం తప్ప మరో మార్గం లేదనే అభిప్రాయానికి అందరూ వచ్చారు. అందుకు అనుగుణంగా నీటిపారుదల శాఖ రాష్ట్ర స్థాయి కమిటీ సమావేశంలో సంబంధిత ప్రతిపాదనలపై చర్చ జరిగింది. SLBCకి సంబంధించిన అంశాలు, ప్రస్తుత పరిస్థితికి ఉన్న ప్రత్యామ్నాయాలను చీఫ్ ఇంజనీర్ అజయ్ కుమార్ సుదీర్ఘంగా వివరించారు. డ్రిల్లింగ్ అండ్ బ్లాస్టింగ్ విధానంలో పనులు కొనసాగించాలని నిపుణుల కమిటీ సూచించిందని తెలిపారు. ప్రాజెక్టు అంచనా వ్యయంలో ఎలాంటి మార్పులు లేకుండా పనులు పూర్తి చేయాలని నిర్ణయించినట్లు వివరించారు. మిగిలిన సొరంగం ప్రాంతంలో పరిస్థితి ఎలా ఉందో అంచనా వేసేందుకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని హెలిబోర్న్ సర్వే చేపట్టనున్నట్లు చెప్పారు. ఎన్జీఆర్ఐ పర్యవేక్షణలో ఈ సర్వే జరుగుతుందని తెలిపారు. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పనులు పూర్తయ్యేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు చెప్పారు. అన్ని అంశాలను మంత్రివర్గానికి నివేదించాలని భేటీలో నిర్ణయించారు.